ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదమూడవ వచనము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనము దురాత్మల సమూహముతో పోరాడుతూ ఉన్నాము కాబట్టి మనకు మనల్ని మనము రక్షించుకోవడానికి, శత్రువుని గాయపరచడానికి ప్రత్యేక సామాగ్రి అవసరమై ఉన్నది. దీని నిమిత్తమే దేవుడు మనకు సర్వాంగ కవచాన్ని ఇచ్చాడు. ఈ పోరాటమునకు మానవ ఆయుధములు పనికిరావు. దేవుని కవచముతోనే మనము అపవాదిని ఎదిరించగలం. ప్రభువు మనకిచ్చిన ఆయుధములు ఆత్మ సంబంధమైన ఆయుధములు. పౌలు అంటూ ఉన్నాడు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనములో, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావుగాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత బలము కలవై ఉన్నవని సెలవిస్తూ ఉన్నాడు. మనము పోరాడుతూ ఉన్నది శరీరులతో కాదు. మన ఆయుధములు శరీర సంబంధమైనవి కావని మనకు మరి ఒకసారి రుజువుపరుస్తూ ఉన్నాయి. ఆపద్దినము అనగా క్రీస్తు లేని సమయమే ఆపద్దినం. అయితే క్రీస్తు లేని సమయం ఎప్పుడూ ఉండదు. కానీ క్రీస్తు ఎల్లప్పుడూ మనతో ఉన్నాడన్న విశ్వాసము మనము కలిగి ఉండాలి. సాతాను మన మీద తిరుగుబాటు చేయు సమయమే ఆపద్దినము. వాడు తంత్రబుద్ధి కలిగి మనలను మోసము చేయుటకు ప్రయత్నించును. మన స్వశక్తితో పోరాడునట్లుగా మనలను ప్రేరేపించును. ఉదాహరణకు పేతురు తన సొంత శక్తితో పోరాడ తలంచి ఒక చిన్న బాలిక ఎదుటనే ఓడిపోయాను. కనుక ఎట్టి పరిస్థితులలో మనము మన స్వశక్తి మీద ఆధారపడకూడదు. దేవుని మీదనే మనము ఆధారపడి జీవించాలి. ఎప్పుడైనను మన విశేషముగా ఒక విజయము సాధించినప్పుడు మనము గొప్ప ప్రమాదంలో ఉన్నామని గ్రహింపవలేను. మన విజయము ప్రక్కన మరొక అపజయము కాచుకొని ఉన్నది.
ఉదాహరణకు గొప్ప యెరికోను జయించిన ఇజ్రాయేలీయులు మరుదినమున చిన్న హాయి దగ్గర ఓడిపోయారు. ఎందుకనగా వారి దేవుని సెలవు లేకుండా పోయిరి. గొప్ప యెరికోను జయించిన మనకు చిన్న హాయిని జయించగలమని హాయి మీదకు వెళ్ళి ఉన్నారు. నిజానికి వారికి గొప్ప యెరికోపై విజయమును ఇచ్చినటువంటిది దేవుడే, కాని వారి సొంత బలముపై ఆధారపడి పోయారు. మరొక ఉదాహరణ, ఏలియా ప్రవక్త ఎనిమిది వందల మంది బయలు ప్రవక్తల మీద గొప్ప విజయాన్ని సాధించిన మరొక దినమున యెజబేలుకు భయపడి పారిపోయి చావగోరెను. కనుక ప్రియులారా, మన జీవితంలో విజయముకు కలిగిన దినమున మన స్వశక్తిపై మనం ఆధారపడునట్లు సాతాను మనలను ప్రేరేపించును. కనుక ప్రియులారా, ఎల్లవేళలా మన స్వశక్తిపై ఆధారపడక ప్రభువుపైనే ఆధారపడి కొనసాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.